Hi viewers, Ask talks స్వాగతం. నేను Jyothi Raja, psychologist, motivational speaker. ఈరోజు మీ ముందుకి ఒక మంచి టాపిక్తో వచ్చాను నేను. చాలామందికి మనలో ఎక్స్కర్షన్స్కి వెళ్ళడం ఇష్టం, ట్రిప్స్కి వెళ్ళడం ఇష్టం, అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఏంటి అనేది చేస్తుంటారు. అలాగే నేను కూడా ఎక్స్కర్షన్స్కి వెళ్ళడం ఇష్టం, పీపుల్తో కలవడం ఇష్టం, టూర్లకు వెళ్ళడం ఇష్టం. కానీ ఈ టూర్లకు వెళ్తున్నప్పుడు మనం అక్కడ ఉంటున్నామా, ఆ టూర్లోనే ఎంజాయ్ చేస్తున్నామా, ఆ టూర్లో ఆ ప్రజెంట్ మూమెంట్లో ఉంటున్నామా? ఈరోజు మనం మాట్లాడిపోయే అంశం కూడా Power of Focus. అంటే ఏ మూమెంట్లో మీరున్నారో ఆ మూమెంట్ని మీరు ఎంజాయ్ చేస్తున్నారా? ఇప్పుడు నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను, మీరు నా ప్రోగ్రామ్ చూస్తున్నారు. చూస్తున్నప్పుడు మీ మనసులో భావాలు ముందు జరిగిన దాని గురించి కానీ త్రీ స్టేజెస్లో ఉంటాయి. ఒకటి జరిగిపోయింది, పాస్ట్ గురించి ఆలోచిస్తుంటారు, ఎందుకు జరిగింది, ఏం జరిగింది అని ఆలోచిస్తారు. కొంతమంది ఫ్యూచర్ గురించి ఆలోచిస్తుంటారు, అయితే భవిష్యత్తులో ఏం చేస్తాను, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఆలోచిస్తారు. ఇంకో మూడో రకం ఉంటారు, వీళ్ళు ఏంటంటే ఫ్యాంటసీలో ఉంటారు, అంటే ఒక ఒక ఊహాత్మక వరల్డ్లో ఉంటారు. ఎలా అంటే ఇలా జరిగితే బాగుంటుందేమో, అలా జరిగితే బాగుంటుందేమో, నేను ఇప్పుడు అర్జెంటుగా నేను ఎక్కడికో వెళ్ళిపోవాలి, లేకపోతే నాకు రెక్కలు వచ్చి నేను ఎగిరిపోవాలి అనే ఊహాత్మకమైన ఒక ఆలోచనలో ఉంటుంటారు. సో ఐదర్ మనం పాస్ట్ కన్నా వెళ్ళిపోతాం, ఐదర్ ఫ్యూచర్లోకైనా వెళ్ళిపోతాం, లేదంటే ఒక ఫ్యాంటసీ వరల్డ్లోనే ఉంటాం. ఈ మూడు కూడా మిమ్మల్ని ప్రజెంట్తో కనెక్ట్ చేయట్లేదు. మనం ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఈ మూమెంట్లో నేను ఎలా ఉన్నాను, ఈ మూమెంట్లో నేను ఏం చేస్తున్నాను, నేను ఏం చేయాలి, ఈ మూమెంట్ ఈ మూమెంట్ నేను live I'm living the moments or not. సాధారణంగా మనం ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ప్రజెంట్ మూమెంట్లో తప్పించి మిగతావన్నీ కూడా చూస్తూ ఉంటాం, అన్నీ చేస్తూ ఉంటాం. దానివల్ల మనం ఎంజాయ్ చేయలేము. ఆ ప్రజెంట్ మూమెంట్ మనం జనరల్గా ఎంజాయ్ చేయము, దానివల్ల డిస్సాటిస్ఫాక్షన్స్ చాలా ఉంటాయి. సో ఒక నేను ఒక బ్యూటిఫుల్ కోట్ చదివాను ఒక చోట, when you look back, మీరు వెనక్కి చూస్తే మీకు మేబీ మీరు వెనక్కి చూస్తే మీకు ఆ ఎక్స్పీరియన్స్ని చూడాలి, అది ఎక్స్పీరియన్స్ కింద చూడండి. అదే మీరు ముందుకు చూస్తున్నారంటే దాన్ని హోప్ లాగా చూడండి. అలాగే మీరు ప్రజెంట్లీ చూస్తున్నారంటే, ఇప్పుడు ఈ మూమెంట్ని చూస్తున్నారంటే మీరు రియాలిటీని చూడండి. సో ఈ మూడు కూడా చాలా ఇంపార్టెంట్. ఐదర్ మీరు వెనక్కి చూ పాస్ట్లో ఉన్నప్పుడు పాస్ట్లో ఉండకండి, పాస్ట్లో పాస్ట్ని మర్చిపోవద్దని ఎవరూ చెప్పరు. పాస్ట్లో ఉండాలి, మీ గతం గుర్తుండాలి, ఎప్పుడూ గుర్తుంచుకుంటూనే ఉండాలి. కానీ పాస్ట్లోనే బతకడం వల్ల మీరు ప్రజెంట్ని ఎంజాయ్ చేయలేరు. సో పాస్ట్ అన్నది ఒక ఎక్స్పీరియన్స్. మీ గతం అనేది గతం గతహ అంటాం, గతం గతగా అనడం అనడం కరెక్టే, కానీ దాన్ని ఒక ఎక్స్పీరియన్స్గా తీసుకొని, అంటే ముందు చేసిన మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఒక ఎక్స్పీరియన్స్గా తీసుకొని ఆ మిస్టేక్స్ని మళ్ళీ చేయకుండా ఉండడం అన్నది గతం నుంచి మనం నేర్చుకోవాల్సింది. అంతేగాని నేను గతంలో ఈ తప్పు చేశాను కాబట్టి మళ్ళీ ఇదే తప్పు చేస్తానేమో, మళ్ళీ ఇలాగే ఉంటానేమో, మళ్ళీ ఇదే రా జరుగుతుందేమో, మళ్ళీ హిస్టరీ రిపీట్స్ అంటాం కదా మనం, అదే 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 మళ్ళీ జరుగుతుంటుంది కదా, ఇలాగే జరుగుతుందా అన్న మనం అనేకన్నా ముందుకు చూడడం అన్నది, ప్రజెంట్లో ఉండడం అనేది. సో పాస్ట్ గురించి మీరు ఆలోచించేటప్పుడు ఓన్లీ దాన్ని ఒక ఎక్స్పీరియన్స్ కింద తీసుకోండి, ఆ ఎక్స్పీరియన్సు మీ ప్రజెంట్కి ఉపయోగించుకోండి. అలాగే మన ఫ్యూచర్ గురించి, అంటే ఫ్యూచర్ గురించి ఆలోచించక్కర్లేదా మేడం, అవసరం లేదా అంటే, నేను చాలామంది నా దగ్గరికి వచ్చిన కౌన్సిలింగ్కి వచ్చేవాళ్ళు కానీ, లేకపోతే నేను సెషన్స్కి వెళ్ళినప్పుడు మాట్లాడిన వాళ్ళు కూడా, లేదు మేడం నేను నాలుగేళ్ల తర్వాత ఇలా చేస్తాను, ఐదేళ్ల తర్వాత చేస్తాను. ఇంటర్మీడియట్ చదువుతూ ఉంటారు, డిగ్రీ గురించి దాని తర్వాత గురించి ఆలోచిస్తారు. డిగ్రీ చదివేవాళ్ళు నేను పీజీ చేస్తాను, లేకపోతే యూఎస్ వెళ్తాను, ఇంకేదో చేస్తాను. ఇప్పుడు నువ్వు డిగ్రీలో ఉన్నప్పుడు డిగ్రీ గురించి ఆలోచించు. అలాగే ఇప్పుడు ఒక ప్రజెంట్ జాబ్ చేస్తున్నావు, ఆ ప్రజెంట్ జాబ్ చేస్తున్నప్పుడు ఈ జాబ్ని నేను ఎంత బాగా చేయగలను అది ఆలోచించాలి. అందుకే నేను ఫ్యూచర్లో నాకు కనుక ఆపర్చునిటీ వస్తే నేను ఫ్యూచర్లో చాలా బాగా చేస్తాను అని అంటారు. So future is actually hope ఉంటుంది, డెఫినెట్గా హోప్ ఉంటుంది, చాలా బ్రైట్గా ఒక ఇమాజినరీ వరల్డ్గా చాలా చెప్పుకోవడానికి బాగుంటుంది. కానీ కానీ అక్కడికి మనం వెళ్ళాలి అనుకుంటే, ఫ్యూచర్లోకి మనం వెళ్ళాలి అంటే మన ప్రజెంట్ బాగుండాలి. ప్రజెంట్ బాగుండాలి అంటే రియాలిటీని మనకు తెలుసుకోవాలి. అంటే అసలు నేనేమిటి, నేను ఏం చేయగలను, నేను ఎలా ఉండగలను, నాకున్న స్ట్రెంగ్త్స్ ఏంటి, నా కెపాసిటీస్ ఏంటి. చాలామంది నేను మాట్లాడినప్పుడు, మ్యామ్ నాకు నా వీక్నెసెస్ బాగా తెలుసు, నా వీక్నెసెస్తో నేను నాకు బాగా పరిచయం ఉంది, కానీ నా స్ట్రెంగ్త్స్తో నాకు పరిచయం లేదంటారు. మీరు ప్రజెంట్లో ఉండాలి అనుకున్నప్పుడు మీ వీక్నెస్ తెలుసుకోవడం ఎంత ఇంపార్టెంటో అలా మీ స్ట్రెంగ్స్ కూడా తెలుసుకోవడం అంత ఇంపార్టెంట్. ఎందుకంటే ఈరోజు నేను ఏదైనా పని చేయాలి, ప్రజెంట్లో నేను ఏదైనా పని చేయాలంటే నా స్ట్రెంగ్త్ నాకు తెలియాలి, అంటే నేను ఏది బాగా చేయగలను. ఎప్పుడైతే మీరు ఈ ప్రజెంట్ మూమెంట్ని ఈ ప్రజెంట్ మూమెంట్ మీద ఫోకస్ చేస్తారో అప్పుడు ఈ ప్రజెంట్ బాగుంటుంది, మీకు ఒక మంచి రిజల్ట్ ఇస్తుంది. ఎప్పుడైతే ప్రజెంట్ బాగుందో మీకు ఒక హోప్ క్రియేట్ అవుతుంది. ఏది మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా ఫ్యూచర్కి హోప్ క్రియేట్ అవుతుంది. అది ఇది రెండు లేకుండా కనుక ఒక ఫ్యాంటసైజ్డ్ వరల్డ్లో ఉంటే కనుక ఆ ఫ్యాంటసీని అందుకోవడం ఎప్పటికీ మన వల్ల కాదు. కాబట్టి మనం ఎప్పుడు కూడా లాస్ సమ్వే టైప్లో ఉంటాం, అంటే ఎక్కడో నేను ఏదో మిస్ అవుతున్నాను. సో మీరు ఫోకస్డ్గా ఉండాలంటే మీకు కావాల్సింది ఫస్ట్ కావాల్సింది డిటర్మినేషన్. డి ఫస్ట్ డి మనం మాట్లాడితే డిటర్మినేషన్ అంటే నేను ఏం చేయాలనుకుంటున్నాను, నేను ఇప్పుడు ఎలా ఉండాలనుకుంటున్నాను, ఏం చేయాలనుకుంటున్నాను, యూ మీరు డిటర్మినేషన్గా ఉండాలి. మీరు ఓకే నేను దృ దృఢ సంకల్పంతో నేను ఈ పని చేయగలను అని అనుకోవాలి. ఓకే, అది ఏ చిన్నదా పెద్దదా అని కాదు, పని చిన్నది పెద్దది ఉండదు, మీరు ఎంత డిటర్మినేషన్గా చేస్తారో అనేది చాలా ఇంపార్టెంట్. రెండోది డెడికేషన్. చేసిన తర్వాత ఒక పని చేసిన తర్వాత హాఫ్ చేసి ఒక ఆఫ్ చేసిన తర్వాత మీ ఫోకస్ షిఫ్ట్ అయిపోతుంది. డెఫినెట్గా మీరు వేరే దాంట్లో ఆలోచిస్తుంటారు, అప్పుడు ఇందులో ఉన్న క్వాలిటీ తగ్గిపోతుంది. సో మీరు ఎంత డెడికేటెడ్గా మీరు ఐదు నిమిషం మీరు ఒకవేళ టైం ఇవ్వలేను అనుకున్నప్పుడు, మీరు డెడికేషన్ లేదు అనుకున్నప్పుడు ఆ పనిని తలపెట్టకండి. మేబీ కొంచెం పోస్ట్ పోన్ చేసుకోండి, తర్వాత చేయండి. కానీ మీరు ఒకవేళ ఆ టైం మీరు ఫోకస్ చెయ్యలేరు, నేను ఈ టైంలో ఉండలేను, ఈ ప్రజెంట్ మూమెంట్లో నేను చాలా డిస్టర్బ్డ్గా ఉన్నాను, నా వల్ల కావట్లేదని మీకు ఎప్పుడైనా అనిపించినప్పుడు తప్పనిసరి మీరు అది వదిలేసి వేరే వేరే వర్క్కి వెళ్ళడం అన్నది చాలా మంచిది. అంతేగాని విత్ హాఫ్ హార్ట్తో కనుక చేస్తే దాని రిజల్ట్ కూడా అలాగే ఉంటుంది. మూడోది, ఏదైనా ఏ పని చేసినా ప్రజెంట్లో చేసినా ఇప్పుడు ప్రజెంట్లో ఉండాలి అనుకుంటే మీకు మీరు ఒక డెడ్ లైన్ కూడా సెట్ చేసుకోవాలి. ఎందుకంటే నేను ఎప్పటిలోగా చేయగలను, ఈరోజు ఈ మూమెంట్లో ఇది నేను కంప్లీట్ చేయాలి, ఒక నోట్స్ కంప్లీట్ చేయాలి, లేదా ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి. ఏది చేసినా కూడా నేను ఎంతవరకు నేను ఎంతసేపట్లో కంప్లీట్ చేయగలను, ఎంత నాకు నేను డెడ్ లైన్ సెట్ చేసుకోవాలి. చాలామంది పిల్లలు నేను ఈ మధ్యన మాట్లాడుతుంటేనే, మ్యామ్ ఈ డెడ్ లైన్స్ అవి నా వల్ల కాదు మేడం, నేను ఎన్ని ఎప్పుడైనా ఎలా అయినా ఎప్పుడైనా చేస్తానంటారు. అది కుదరదు, అది అవ్వదు, దానివల్ల రిజల్ట్ చాలా ఎఫెక్ట్ అవుతుంది. సో మీరు నిజంగా వర్క్ బాగా చేయాలి అనుకున్నప్పుడు మీరు డెడ్ లైన్ ఫిక్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం Power of Focus గురించి మాట్లాడుతున్నప్పుడు నాకు ఎప్పుడూ గుర్తొచ్చే ఒక స్టోరీ ఏంటంటే, అదే మనం ఒక ఈ స్టోరీ చాలామందికి తెలిసిన స్టోరీయే. ఒక అర్జెంట్ స్టోరీ మనం మాట్లాడినప్పుడు ఆయన గురువుగారు చెప్పినప్పుడు నువ్వు ఎక్కడ ఫోకస్ చేస్తున్నావు అంటే మిగతా మిగతా శిష్యులు అందరూ కూడా అటు ఇటు ఏదో అన్నీ చెప్తారు, కానీ ఒక అర్జునుడు ఒక్కడు మాత్రం నేను దీని మీదే ఫోకస్ చేశాను, బర్డ్ I మీదే ఫోకస్ చేశాను. That is called power of focus. ఆ Power of Focus ఎప్పుడు వస్తుంది? మీరు ప్రజెంట్లో ఉన్నప్పుడు, ప్రజెంట్లో ఉన్నప్పుడు రియాలిటీకి దగ్గరగా ఉన్నప్పుడు, అలాగే ప్రాక్టికల్గా ఉన్నప్పుడు. ఎలా ప్రాక్టికల్గా ఎలా ఉండడం సాధ్యమా అంటే సాధ్యపడుతుంది. మీరు చేసుకుంటున్న పనిని కరెక్ట్గా మీరు ప్లాన్ ప్రకారం ప్రిపేర్డ్గా చేసుకుని మీరు పర్ఫామ్ చేయగలిగితే. సో మనం ఇందాక మాట్లాడుకున్న డెడికేషన్ కావచ్చు, డిటర్మినేషన్ కావచ్చు, డెడ్లైన్ కావచ్చు, ఇవన్నీ కూడా మీకు మిమ్మల్ని ఒక ప్రజెంట్లో ఉంచడానికి ప్రజెంట్లో ఉంచడానికి మీకు చాలా చాలా ఉపయోగపడతాయి. So be present all the time.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన phone number nine double five three five eight six zero six two.